మహారాజుకి జై. శ్రీ పూర్ణానంద పలమరాజాచార్య సద్గురు మహారాజుకి జై. శ్రీ అక్షర విలక్షణ వీరంచార్య సద్గురు మహారాజుకి జై. ఇక్కడ ఈ కండ్రి గ్రామంలో ఈరోజు గురువు గారి యొక్క PUJA, అక్షర విలక్షణ స్వామి వారి యొక్క PUJA చాలా ఘనంగా వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా చక్కగా జరిపించారు. ఇంకేదంటే ఇది గురువుగారు చెప్పినట్టుగా ఈ పూర్ణబోధ కొరకు పురుషుండు పుట్టవలేను పుణ్యవశమున, అట్లు కాకపోతే అతి కష్ట సాధ్యము అశేజీవసంగా అన్నారు. అలాగేంటంటే ఈ పూర్ణబోధ కోసం పుట్టినటువంటి మహానుభావులైన అందుగురించే ఇప్పుడు ఆయనకి ఇప్పుడు ఈ తారీఖు చెప్పాలంటే 104 సంవత్సరాల వయసు ఆయన బతికారండి. ఆయన 104 సంవత్సరాలు. నేను మా గురువు గారి దగ్గర ధర్మం తీసుకున్న దగ్గర 30 సంవత్సరాల క్రితం ఆయన అప్పుడు అలాగే ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు ఆయన. అంత అలాగే ఉండి కూడా విచారణ చక్కగా చేసినటువంటి మహానుభావుడు ఆయన. మరి అందుకు ఆయన ఏంటంటే ఆత్మశాంతి అని అంటానికి మనం సరిపోం, కానీ ఆయన వచ్చినందుకు, ఆయన ధర్మం పట్టినందుకు ఆయన చేరవలసిన చోటుకి చేరతారని చెప్పేసి ఆశిస్తూ మరి సెలవు తీసుకున్నాను. జై సద్గురు మహారాజుకి జై.